హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? పిల్లలందరూ హాలిడేస్కి ఇంటికి వచ్చింటారు కదా, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగానే ఉన్నారా అందరూ? అలాగే ఇదేదో పెట్టుకోయింది అక్క అని చెప్పి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఏంది లేదు, హెల్త్కి చాలా మంచిది ఇది వచ్చేసి, ఈ రెసిపీ వచ్చేసి. అందుకోసం మీరు తప్పకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. హెల్త్ గురించే మాట్లాడతా, తర్వాత ఈ రెసిపీ కూడా హెల్త్ హెల్త్ కోసమే చేస్తూ ఉన్నాను. మనకి డైట్లో ఉన్నప్పుడు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇది వచ్చేసి చూడండి ఓట్స్ అండి. ఇది మనం మామూలు ఓట్స్ చేస్తూ ఉంటాను కదా, ఆ ఓట్స్ అండి ఇవి. అందులోకి వచ్చేసి ఇక్కడ చూడండి ఎండు ద్రాక్ష కొంచెం, తర్వాత గోడంబి కొంచెం తీసుకున్నాను. ఇది పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి వచ్చేసి ఒక రెండు స్పూన్లంతా తురిమి పెట్టేసుకున్నా. ఇది పట్టిక బెల్లం అండి. ఇదే మెయిన్ మనకి కొద్దిగా వేరే అనిపిస్తుంది పట్టిక బెల్లం ఫ్రెండ్స్. ఇది పట్టిక బెల్లంతోనే ఓట్స్ తయారీ విధానం అని చెప్పేసి మేము ముందుకు తెస్తూ ఉన్నాను. ఇలాంటి పట్టిక బెల్లం ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. మనకు పాత వాళ్ళకైతే చాలామందికి తెలుసు, పెద్దవాళ్ళకి. ఇప్పుడు కొత్తగా పిల్లలకైతే అస్సలు తెలియదు, ఇది ఏందో అనేది కూడా తెలియదు పిల్లలకి. అందుకోసం ఇలా పట్టిక బెల్లంతో తయారు చేసి చూపిద్దామనేసి నేను పట్టిక బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగా పట్టిక బెల్లం ఓట్స్ వేసి పాయసం లాగా చేద్దాము, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది మనకి పట్టిక బెల్లం అనేసి ఇలా తీసుకున్నాను. ఇది అదే మీకు చెప్తున్నా ఫ్రెండ్స్, నేను డైరెక్ట్ వాయిస్ ఇచ్చాను. కొద్దిగా మా చింటూ బంటూ ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళు కొద్దిగా అరుస్తూ ఉంటే డిస్టర్బ్ అయిందనమాట. అందుకోసం మళ్ళీ కట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. అందుకోసం కొద్దిగా ఇలా వాయిస్ ఓవర్ లాగా ఉంటుంది మీకు, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. అలాగే ఇలా చూడండి, ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా ఇక్కడ. ఇప్పుడు పటిక బెల్లం అంటే అందులో చాలా ఉపయోగాలు ఉంటాయండి. మనకి కొద్దిగా జీర్ణశక్తి కాకున్నప్పుడు కూడా కొంచెం పటిక బెల్లం ఒక ఉడుకు తీసుకొని తర్వాత కొద్దిగా సోప్ తీసుకొని వాడితే గిన డైలీ కొద్దిగా అన్న భోజనం అయిన తర్వాత తీసుకుంటే జీర్ణశక్తి బాగా అవుతుంది. మనకి మలబద్ధకం ఉన్నా కూడా తొందరగా రిలీఫ్ అవుతుందండి. అందుకోసం పటిక బెల్లం వాడుతూ ఉంటారు. మనకి పాతకాలంలో అయితే చాలా చాలా వాడేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొత్తగా వాడట్లేదు చాలామంది. ఎందుకంటే అది ఏమి ఉపయోగపడుతుందో కూడా తెలియదు, అది పటిక బెల్లం అనేది కూడా తెలియదు ఇప్పుడు ఉండే వాళ్ళకు. అందుకోసం అందుకోసం చెప్దాం ఒకసారి చెప్పి చేద్దామనేసి నేను ఇలా చెప్తున్నా అండి. ఇది తయారీ విధానం చూద్దాం రండి, మిగతా సంగతులు మళ్ళీ చెప్తాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకున్నా, చేసుకొని ఇంకా పెట్టేసిన. స్టవ్ ఆన్ చేసినానా లేదా అని చెప్పి చూస్తున్నాను అక్కడ, కానీ స్టవ్ అయితే ఆన్ చేసాను, వెలుగుతుందా లేదా అని చూశాను అనమాట. తీసుకొనేసి కొద్దిగా నెయ్యి వేసుకుంటా అండి. నెయ్యి వేసితే మనకి అవి ద్రాక్ష వేయించుకోవడానికి వేస్తూ ఉన్నా. ఎక్కువ కూడా నెయ్యి వాడకూడదు కదా, కొద్దిగా డైట్ చేసేవాళ్ళు వాడకూడదు. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా అని పిల్లల కోసం కొద్దిగా అలా చేద్దామని చెప్పేసి నేను ఇది వేస్తూ ఉన్నాను. అది నెయ్యి వేసేసాను. నెయ్యి వేసి కొద్దిగా వేయించుకుందామని చెప్పేసి వేయించుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అది రెడీ అయిపోయింది, తీసి పెట్టేసుకున్నా. మగ్గిపోతాయని చెప్పేసి తొందరగా తీసేసాను ఫ్రెండ్స్. ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఓట్స్ వేసేసి అదే నెయ్యిలోకి కొద్దిగా కదా నేను నెయ్యి వేసింది, ఎక్కువ వేయలేదు కదా, అదే ఓట్సే వేసేసాను. ఆ ఓట్స్ వచ్చేసి కొద్దిగా చిన్నగా మంట పెట్టుకొని స్లోగా మంట పెట్టుకొని ఒక ఒక నిమిషం పాటు వేయించాలి. వేయించితే మనకి అందులో ఉండే పచ్చిదనం అంతా పోయి చాలా బాగుంటుంది ఓట్స్. అలాగే మనకి ఇలాగే వేయించుకోకుండా చేస్తే గిన అంత జోన్ లాగా వస్తుందండి పాయసము. అందుకోసం ఇలా వేయించి చేస్తే గిన బాగా మనకి అది వచ్చేసి బాగా మంచిగా పొడి పొడిలాగా వస్తుంది అనమాట. మనం సేమియా సేమియా ఎలాగ ఉంటుందో అలాగ వస్తుంది ఇది కూడా. అందుకోసం ఇలాగా చూడండి ఫ్రెండ్స్, అదంతా కూడా వేసేసా వేయించాను నేను. వేయించి కొద్దిగా మంట స్లోగానే ఉండాలి ఫ్రెండ్స్, అవి మళ్ళీ మాడిపోతే బాగుండదు. వేయించేసి అందులోకి ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాం కదా, నాలుగు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. కానీ మూడు కప్పులు నీళ్ళు తీసుకొని ఒక కప్పు వచ్చేసి పాలు తీసుకున్నాను నేను అక్కడ. కొద్దిగా పాలు కూడా అలానే వేయచ్చు, మనకేం పాలు విరిగిపోవు ఫ్రెండ్స్. అలా వేసేసి పెట్టి స్లోగా మంట పెట్టేశాను నేను. అలా అంతా కలిపుతూ ఉన్నాను ఒకసారి కలవని అనేసి. అలా కలిపేసి కలిదిప్పేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అది ఇంకా అలా చిన్నగా స్లో మంట పెట్టి అవి నిదానంగా ఉడుకుతూ ఉంటాయి కదా అని చెప్పేసి అలా ఉడకని అనేసి ఇలా చూడండి, ఇది బెల్లం తీసుకుంటున్నా, ఇది పటికి బెల్లం. ఇది వచ్చేసి దొంచుదామనేసి తీసుకుంటున్నా. చిన్నది రోలు ఉంది కదా నా దగ్గర, ఆ రోట్లోకి వేసి దొంచుదామని చెప్పి తీసుకున్నాను ఫ్రెండ్స్. అది అందుకోసం దొంచుతూ ఉన్నా సైడ్ అంగిది స్లోగా మంట ఉంటుంది కదా, ఇంకా కెమెరా తిప్పడం ఎందుకులే, ఇంకా ఆడే ఉన్నది. ఇంకా నేను ఇక్కడ ఇది దొంచేసుకుందా అని చెప్పేసి అవతల దొంచేసాను ఫ్రెండ్స్. నేను దొంచుకుంటున్నాను అనమాట. దొంచుకొని అంత ప్లేట్లోకి తీసుకో గిన్నెలోకి తీసుకుందామని అని చెప్పేసి తీసుకున్నా. ఇలా చూడండి, అలా మరి అంత గిన్నెలోకి తీసుకొని అందులోకి వేసేసాను. ఇంకా కొద్దిగా దొంచుకొనేసి వేసేసాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది, మన హెల్త్కి చాలా మంచిది. అందుకోసం ఓట్స్ మంచిదే కదండి మనకి హెల్త్కి, ఓట్స్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇలా పటికి బెల్లం కూడా మనం కొద్దిగా నా ఇది బెల్లం వేసుకొని కూడా చేస్తూ ఉంటారు చాలామంది. మామూలు బెల్లం వేసి కూడా నేనైతే ఎక్కువ ఆర్గానిక్ బెల్లమే వాడుతూ ఉంటాను. ఇంక ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, కొత్తగా ఉంటుంది కొద్దిగా పటిక బెల్లం కూడా దాన్ని టేస్ట్ ఎలాగో చూపిద్దాము, తర్వాత దాని నుంచి ఉపయోగాలు ఏం చెప్దామనేసి నేను ఇలా దాంతో కూడా తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, అంతా వేసేసాను. వేసి కలుపుతూ ఉన్నా అనమాట. అంతా కరిగి అది తొందరగా కరిగిపోతుంది ఫ్రెండ్స్, అదే మనకు అలాగే ఉండదు. అలాగే పాలు కూడా వేసేసాను. పాలు కూడా మనకి ఉడికిపోతాయండి, అందులోనే మనకి ఉడికిచ్చచ్చు, మనకేం పగిలిపోవు పాలు కూడా. అందుకోసం పాలు కూడా వేసేసి ఉడికినిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్ నేను.
మనకి పాతకాలంలో అమ్మమ్మలు ఇలాంటివి ఎక్కువ చేసిస్తూ ఉంటారు కదా. ఇట్లా కొద్దిగా ఇంకొంచెం స్వీట్ తక్కువ ఉందంటే పిల్లలు సర్లే అని ఇంకొంచెం దొంచండి అన్నాను. దొంచారు సైడు, ఇంకా తీసుకొని మళ్ళీ వేసేసాను ఫ్రెండ్స్. నేను అది వేసేసాను. వేసిన తర్వాత ఇంకొద్దిగా మరిగనిద్దాముండు ఉడికినిద్దామని చెప్పేసి అలానే ఉడికినిస్తున్నా. ఆ పటిక బెల్లం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఒళ్ళు నొప్పులు ఉన్నా కూడా తగ్గుతుంది మనకి. ఎక్కువ ఇప్పుడు కొద్దిగా ఇదైతే కాళ్ళు చేతులు ఇవన్నీ నొస్తూ ఉంటాయి అంటుంటాం కదా, అది కూడా తగ్గుతుంది. పటిక బెల్లం వాడడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వాడడం వల్ల మనకి ఎంత మంచిది అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. నేను ఇవన్నీ వాడి తర్వాతనే మీకు చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. నేను వాడుతాను ఫస్ట్, అంటే చాలా రోజుల నుంచి వాడుతున్నా నేను ఇలాంటివన్నీ. ఒకసారి ఇప్పుడు పిల్లలకి తెలీదు, పెద్దవాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది ఏ వస్తువు ఎలా వాడితే దాని నుంచి ఏం ఉపయోగాలు ఉంటాయి మనకని చెప్పేసి పెద్దవాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పుడు పిల్లలకైతే అస్సలు తెలియదు. ఇంకా మా పిల్లలు కూడా అస్సలు తెలియదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు హాస్టళ్ళు తర్వాత చదువులు అని ఉంటారు కదా. ఇక్కడ చూడండి ఉడికిపోయింది. ఉడికినాయని చెప్పేసి నేను అవన్నీ వేసేస్తూ ఉన్నాను లాస్ట్లో ఫైనల్. ఇంకా ఇంకెంత మాత్రం చేసుకుంటే అయిపోయండి. అది వచ్చేసి మనం కొద్దిసేపు ఉంటే గిన అదే గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయినా కూడా మనకి పీసులు పీసులాగా వస్తుంది, చాలా బాగుంటుంది. అంత గట్టిగా కాదు, కొద్దిగా. అందుకోసం ఇలా కొద్దిగా ఎక్కువ వాటర్ వేసి చేసుకోవాలి. ఒక కప్పుకి నాలుగు కప్పులు వేసేసుకున్నామంటే సరిపోతుంది, బాగా కరెక్ట్గా వస్తుంది అనమాట తినడానికి కూడా. అందుకోసం అలా తయారు చేశాను ఫ్రెండ్స్. అందుకే పిల్లలకి ఇలా చూపిద్దామనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఇది తయారు చేశాను. చాలామంది అలాగే చాలామందికి తెలియదు కదా, కొంతమందికి తెలుస్తుంది అని చెప్పి మీ ముందుకు కూడా తెచ్చాను ఫ్రెండ్స్. ఇంత రెడీ చేసేసాను చూడండి, అంత అయిపోయింది. పిల్లలు తిని కూడా చాలా బాగుంది, ఇది ఏందో పటిక బెల్లం అన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నారు. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్.